హాయ్ అండి, ఈరోజు వెల్లుల్లి ఇంకా నిమ్మరసంతో హెల్దీ అయినటువంటి పచ్చడి అయితే చేసుకుందామండి. చట్నీ ఇన్స్టెంట్గా ఎప్పుడంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇది ఒక 2 రోజులు, ఒకరోజు ఊరితే, ఇది ఒకరోజు ఊరితే సరిపోతుంది. నిమ్మరసంతో చేసుకోవాలన్నట్టు ఈ పచ్చడి. ఇప్పుడు దీనికోసం ఏమేం కావాలో చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుంటున్నాను. ఇది షుగర్ పేషెంట్లకైతే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఒక స్పూన్ వరకు నార్మల్ చిన్న గంటే మెంతులు తీసుకున్నా. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కాస్త జీలకర్ర, అవి కూడా సేమ్ కొలతతో తీసుకోవాలి. ఆవాలు అయితే తీసుకోవట్లేదు, కేవలం మెంతులు, సోంపు, జీలకర్ర ఈ మూడు వేయించుకోవాలి. సోంపు కూడా ఇదే కొలతతో, ఇదే స్పూన్తో. చూడండి, జీలకర్ర కూడా సేమ్. ఈ మూడింటిని వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోద్ది. ఈ రెండు మెంతులు అయితే చక్కగా వేయించుకోవాలి. ఇది అసలు చేదు అనేది రాదు, మెంతులు చాలా వేసినా కూడా చాలా టేస్టీ ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడా కొలెస్ట్రాల్ కరగడానికి ఈ విధంగా చేసుకోవచ్చు. డైజెషన్ పవర్ అయితే పెరుగుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా, వేగిపోయినాయి. ఇంకా ఇవి చల్లారిలోపు నిమ్మరసం తీసుకుందాం. చూడండి, ఇప్పుడైతే నిమ్మకాయలు కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకున్న నిమ్మకాయల్ని పక్కకు పెట్టుకుందాం. తడి అనేది అంటొద్దు. ప్లేట్లో కొంచెం తడి ఉంది కదా, తడి అయితే తుడుచుకుందాం. తడి అంటితే పచ్చడి బూజు వస్తుంది కాబట్టి తడి అంటకుండా చూసుకుందాం. నిమ్మరసం అయితే మన ఇష్టం, ఎంతైనా పోసుకోవచ్చు. మనకు టైట్గా కావాలా పచ్చడి, లూజ్గా కావాలా చూసుకొని పోసుకోవచ్చండి. ఇంత మాత్రమే పోయాలని ఏమీ లేదు. నిమ్మకాయ సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదా నిమ్మకాయలో, అందుకని మనం ఎక్కువైనా పోసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
నేనైతే నిమ్మరసం అయితే ఎక్కువే వేసుకుంటున్నా. నీలో రోగనిరోధక శక్తి అనేది ఈ చట్నీతో పెరుగుతుంది. కొన్ని పచ్చళ్ళు అయితే తినొద్దు, వేడి చేస్తుంది అని అనుకుంటాం కదా. ఉసిరికాయ పచ్చడి కానీ, ఎండబెట్టి పెట్టినటువంటి టమాటా పచ్చడి కానీ, ఈ పచ్చడి కానీ తినడం వల్ల ఆరోగ్యమే కానీ అనారోగ్యం రాదు. అందుకోసమని నేను ఈ పచ్చడి చేసుకుంటున్నా. ఇది షుగర్ పేషెంట్లకు చాలా బాగా పనిచేస్తుందండి. షుగర్ తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. షుగర్ తగ్గకపోయినా ఈ పచ్చడి తినడం వల్ల షుగర్ అనేది పెరగదు. అందుకోసమని ఇందులో మెంతులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందుకోసమని కూడా నేను ఈ పచ్చడి చేస్తూ ఉంటాను. వెల్లుల్లి హీట్ అంటారు కదా, అందుకోసమని నేను ఒకటే గడ్డ తీసుకున్నా. వెల్లుల్లి కానీ నిమ్మరసం కానీ ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా వేసుకోవట్లేదు. ఇందులోకి పిండుకుందాం. ఈ విధంగా చేతినైతే అడ్డుగా పెట్టి పిండుకోవడం వల్ల గింజలు రావు, గింజలు ఇందులో పడకుండా ఉంటాయి. ఈ నిమ్మకాయలు తెచ్చి చాలా రోజులైంది, కాస్త ఆరిపోయినాయి. రసం అయితే తక్కువే వస్తుంది, మనం అనుకున్నంత అయితే రాదు. ఒక స్వీట్ బౌలెడ్ అయితే బాగుంటుందని అనుకున్నా, చూద్దాం ఎంత వస్తుందో. ఎంత వస్తే అంత అండి. నిమ్మరసం వెల్లుల్లి మన ఇష్టము. మనకు ముక్కలు బాగా తినాలి అని అనుకున్నప్పుడు వెల్లుల్లి ఎక్కువ వేసుకోవచ్చు. లేదు మళ్ళీ హీట్ కదా అని అనుకున్నప్పుడు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయ వల్ల సి విటమిన్ లభిస్తుంది. వెల్లుల్లితో కొలెస్ట్రాల్ కరగడమే కాదు, షుగరు బీపీ ఉన్న వాళ్ళకి ఎల్లిగడ్డలు ఎక్కువ తినాలంటారు కదా, అందుకని నేను ఒక ఎల్లిగడ్డ వరకు తీసుకున్నా, మరి ఎక్కువ తీసుకోలేదు నేను. మీకు నచ్చితే 2 వరకు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే గడ్డ తీసుకుని వాటిని వెల్లుల్లిపాయల్ని రెండుగా చీల్చి పొట్టు అయితే ఒలుచుకున్నాను. రెండుగా చీల్చి వెల్లుల్లిని పొట్టు ఒలవడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేకుండా. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు కూడా పెద్ద పెద్ద గడ్డలు తెచ్చినప్పుడు వాటిని రెండు ముక్కలుగా కట్ చేసి మధ్యకి పక్కకి వేస్తే చాలండి, వచ్చేస్తుంది పొట్టు ఈజీగా. ఇప్పుడు ఈ నిమ్మకాయలు మొత్తం పిండేసుకుందాము. ఎంతవరకు వస్తాయో చూద్దాం. ఈ బౌల్లో హాఫ్ వరకు వచ్చినా పర్వాలేదు. ఉప్పు కారము ఇంకా మనం చేసుకున్నటువంటి మెంతులు జీలకర్ర ఇవన్నీ కూడా కలిసిన తర్వాత మళ్ళీ అంటు పైకి వస్తే బాగుంటుంది. నిమ్మరసము అంత ఎక్కువ వస్తేనే టేస్ట్ ఉంటుంది పచ్చడి. అంతేకాదు మెంతుల్లో ఉండేటువంటి చేదు కూడా తగ్గాలి కదా, అందుకని నిమ్మకాయ అయితే నేను ఎక్కువే పిండుకుంటా. చూసిరు కదా, ఇలా చేయి అడ్డు పెట్టడం వల్ల గింజలు మొత్తం చేతిలోనే పడతాయి. మనకు గింజలు ఎక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ విధంగా ఇట్లా పైకి చేసుకోవడం వల్ల రసం మొత్తం కిందికి వెళ్ళి ఇలా వంపుకొని పట్టుకోవాలి చేతిని. నిమ్మకాయ పిండేది కూడా ఉంది కానీ అందులో సగం నిమ్మరసమే వస్తుంది. పూర్తిగా చేతితో చేసినప్పుడు వచ్చినట్టు పూర్తిగా రాదు, వేస్ట్ అయిపోతాయి. చూడండి, నిమ్మరసం అయితే ఇంతవరకు వచ్చింది, హాఫ్ బౌల్ కన్నా కొంచెం తక్కువ. ఇప్పుడు ఈ వేయించుకున్న పదార్థం ఉంది కదా, ఇవన్నీ మిక్సీ జార్లో తీసుకుంటున్నా. ఈలోపు చల్లారిపోయినాయి. ఇందులోనే మనకు ముందే ఎక్కువ వేసుకోవద్దు దేంట్లోనైనా ఉప్పు. ఒక 2 స్పూన్ల మీద మరొక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని మెత్తగా పట్టుకుందాం. చూసారు కదా, ఈ మాత్రం సరిపోద్ది మెత్తగా. ఇందులో వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మీలో ఎవరైనా ఈ పచ్చడి చేస్తారా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనేది కూడా చాలామందికి తెలుస్తుంది. చాలామంది చేసుకొని తింటూ ఉంటారని నేనైతే అనుకుంటున్నా. మీలో ఎంతమంది చేసుకొని తిన్నారు, మీకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలిగినాయి, చట్నీ తిన్నప్పుడు కూడా ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అనేది ఈ పచ్చడి తిన్నాకనే నాకు తెలిసింది. చట్నీ కోసం కదా, అందుకని నేనైతే చక్కటి కారం తెప్పించిన. ఇంట్లో వాడేదైతే కాస్త ఘాటుగా ఉంది, అందుకోసమని. ఇది నానిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఒక స్పూను బావ అయితే పడింది ఇందులో, పాకెట్తో వేసుకున్నాను కదా, ఎక్కువే పడ్డది ఇందులో. మనం వేరే పౌడర్లు ఎక్కువ వేసినాం కాబట్టి అంత ఎర్రగా కూడా రాదు ఈ పచ్చడి. ఎర్ర కారం వేసుకున్నా కూడా టేస్ట్ చూసుకుని కారం అయితే ఇంకొంచెం వేద్దాం. 2.5 గంటలు అయితే కారం పట్టింది. ఈ కారం ఊరిన తర్వాత ఇంకొంచెం చప్పగా అయిపోతుంది. ఒక 2 వేసిన కదా, ఇంకా 1.5 వేద్దాం. చాలా చిన్న స్పూన్ ఇది, పెద్దది కాదు.
చూసారా ఎట్లా దగ్గరికి వచ్చేసిందో అప్పుడే పచ్చడి. మనం వేసిన పౌడరు నిమ్మరసాన్ని పీల్చుకుంటుంది కదా, అందుకని తొందరగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్లో అసలైనది ఇది వెల్లుల్లి పచ్చడి అన్నట్టు. ఒక గడ్డ వరకు పెద్ద గడ్డ తీసుకున్నాం. చెరిసగానికి కట్ చేయడం వల్ల పొట్టు ఈజీగా వస్తుంది. మనం వేసిన నిమ్మరసము, ఉప్పు, కారము, మెంతిపిండి అన్నీ ఈ త్వరగా పీల్చుకుంటుంది. ఇది మనకు నచ్చితే ముక్కలు ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. నేనైతే ఒక గడ్డ వరకు వేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి తాలింపు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్న. ఇది పల్లి ఆయిల్. ఎప్పుడైనా పచ్చళ్ళలో పల్లి నూనె వేసుకోవాలి. పులిహోరలో కానీ పచ్చళ్ళలో కానీ పల్లి నూనె వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, కొంచెం మెంతులు వేసుకుంటున్నా, మరి కొంచెమే, ఎక్కువ కాదు. శనగపప్పు వేసుకోవచ్చు, లేదు అంటే మన ఇష్టం. ఇంకా మెంతులు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. మెంతులు కొద్దిగా కలర్ మారిపోయినాయి. ఇప్పుడు ఎండుమిర్చి, జీలకర్ర. మనం పౌడర్లో ఆవాలు వేసుకోలేదు కదా, తాలింపులో వేసుకున్నాం. చాలా ఫాస్ట్గా అయిపోయింది, తాలింపు వేగిపోయింది. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం. ఎంత ఫాస్ట్గా అంటే 5 నిమిషాలలో అయిపోద్ది. ఇందులో కొంచెం పచ్చి నూనె కూడా వేసుకోవాలి. కాగిన నూనె కాకుండా పచ్చిది కూడా పోసుకున్న కొంచెము. మనం ఇట్లా వేడిదే పోసుకోవాలి. అలా పోయడం వల్ల కారము చక్కగా వేగుతుంది. ఇందులో చల్లల్లో అయితే చల్లారిన తర్వాత పోసుకుంటాం కదా, ఇందులో అయితే వేడిదే పోసుకోవాలి. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఎల్లిపాయలు నిమ్మకాయ రసం తీసుకుంటే చాలు, ఎమ్మటే అయిపోద్ది. తినడానికి కూడా ఎక్కువ సమయం అవసరం లేదు. ఒక 2-3 గంటల తర్వాత కూడా తినొచ్చు. ఇంకా రేపు తింటే ఇంకా బాగుంటుంది. కానీ 2-3 గంటల తర్వాతనే చక్కగా తినేసేయచ్చు. ఇప్పుడు దీన్ని వెంటనే సీసాలో కూడా మార్చుకోవచ్చు. ఆరోగ్యకరమైనటువంటి పచ్చడి 5 నిమిషాలు కూడా పట్టదు. వెల్లుల్లి ఇంకా నిమ్మరసం తీసుకుంటే చాలు, అయిపోయినట్టే. చూసారు కదా ఎంత చక్కగా అయిపోయిందో వెల్లుల్లి నిల్వ పచ్చడి. ఇది చాలా రోజులే నిల్వ ఉంటుంది, 3 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. అన్ని రోజులైతే మనం ఉంచాం దీన్ని. అన్నంలోకి ఇంకా ఇడ్లీ, చపాతి, దోశ, ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మాలో అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్నిట్లో వేసేసుకొని తింటూ ఉంటాం కాబట్టి ఇదైతే మా ఇంట్లో ఒక వారానికి మించి అయితే రాదు. చాలా బాగుంటుంది. చూసారు కదా ఏ విధంగా చేశానో నిమ్మకాయ వెల్లుల్లి నిల్వ పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.